గతంలో రఘురామకృష్ణంరాజు గారిని చాలా అంటే చాలా నరకాన్ని చూపించారు, ఇబ్బంది పెట్టారు. వైసీపీ ప్రభుత్వం ఆయనకి వ్యతిరేకంగా అనేకమైనటువంటి కేసులు పెట్టి హింసించింది. అంటే టార్చర్ కాదు, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆ థర్డ్ డిగ్రీ ఎలా ఉందంటే నిజానికి ఆయనకి అనేక షుగర్ వ్యాధి, మరికొన్ని వ్యాధులు కూడా వచ్చాయి. అలాంటి ఒక అనారోగ్యమైనటువంటి వ్యక్తిపై అనేక రకాలుగా టార్చర్ పెట్టారు. ఎందుకంటే ఆయన పార్టీలో ఎంపీగా గెలిచి ఆయన రెబల్గా మారాడు కాబట్టి తొందరగానే, అంటే ఒక సంవత్సరం కూడా లేడు ఆయన, వెంటనే జగన్కి వ్యతిరేకంగా మారాడు. దాంతో జగన్ అది మనసులో పెట్టుకొని ఆయనకి థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించారు. అందులో ఇన్వాల్వ్ అయినటువంటి వారందరిపైన ఇప్పుడు పోలీసులు అయితే దృష్టి పెట్టారు. ముఖ్యంగా గతంలో రఘురామకృష్ణంరాజుని టార్చర్ చేసిన కేసులో విజయపాల్తో పాటు ఐపీఎస్లు సీతారామాంజనేయులు, సునీల్ కుమార్తో పాటు మాజీ సీఎం జగన్ కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వీరిలో విజయపాల్ను అరెస్ట్ చేయడంతో త్వరలో మిగతా వారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పటి వరకు ఐపీఎస్లను ఈ కేసులో విచారణకు పిలవలేదు. అయినా విజయపాల్ విచారణలో అప్పట్లో ఏం జరిగిందో చెప్పడంతో దాన్ని ఆధారంగా చేసుకుని ఆయన్నైతే అరెస్ట్ చేశారు. ఇవాళ రెండోసారి విచారణకు పిలిచినటువంటి పోలీసులు ఈ అదనపు ఎస్పీ విజయపాల్ని అయితే అరెస్ట్ చేశారు. ఉదయం నుంచి ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో జరిగిన విచారణ తర్వాత ఆయన అరెస్ట్ చేయడం అయితే జరిగింది. మిగతా వారు అంటే ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వారందరూ కూడా ఇప్పుడు భయపడుతున్నారు.